ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. కాంట్రాక్ట్ ఉద్యోగులను క్రమబద్ధీకరించాలంటూ మాజీ ఎమ్మెల్యే చాడా వెంకటరెడ్డి పేర్కొన్నారు. హామీ అమలు చేయాలని సీఎంకు వారు లేఖ రాయడం జరిగింది. సమగ్ర శిక్షలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ ఉద్యోగులను క్రమబద్ధీకరించి పే స్కేల్ను ఏర్పాటు చేయాలని మాజీ ఎమ్మెల్యే, సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యుడు చాడా వెంకటరెడ్డి పేర్కొన్నారు. ఈ మేరకు గత ఎన్నికల సమయంలో హామీ ఇచ్చారని గుర్తు చేస్తూ సీఎం రేవంత్ రెడ్డికి మంగళవారం లేఖ రాశారు. రాష్ట్రంలో విద్యాశాఖ సమగ్ర శిక్షలో roster, merit, rule of reservation, రాత పరీక్షల ద్వారా జిల్లా, మండల, స్కూల్ కాంప్లెక్స్, పాఠశాల స్థాయిలో వివిధ పోస్టులకు కాంట్రాక్ట్ పద్ధతిలో నియామకాలు చేపట్టినట్లు తెలిపారు. హామీలు అమలు కాకపోవడంతో రాష్ట్ర వ్యాప్తంగా పంతొమ్మిది వేల ఆరు వందల మందికి పైగా ఉద్యోగులు నిరుత్సాహంలో ఉన్నారన్నారు. ప్రతి ఉద్యోగికి జీవిత బీమా పది లక్షలు, ఆరోగ్య బీమా పది లక్షలు కల్పించారని వారు కోరారు.